బంగారు బొమ్మల్ని బామా భార్య భార్య బంగారు బొమ్మల్ని బామా భార్య నముదు భార్య అంటే నాటి మాటల్లో ఆలకించావే బామా భార్య అది మాటలు ఆలకించావే బామా భార్య నముదు భార్య. వెళ్ళడానికి రాజమున్నదా పాల్గొండలోన అంటే మనవాడలోన వెళ్ళడానికి రాజమున్నది మనవాడలోన పాల్గొండలోన మనకు వెక్కుట బంగారు టౌటలున్నదా పాల్గొండలోన అంటే మనవాడలోన ఎక్కడ బంగారు టౌటలున్నది మనవాడలోన పాల్గొండలోన.
అవునండి. ఆహా,
ఆరు మంది కొడుకుల సంపద మనకు కలిగినారు పాల్గొండలోన.
కలిగారండి. అవునవునులే.
ఆరు మంది కొడుకుల సంపద మనవాడలోన పాల్గొండలోన. ఆ స్వామిని
ప్రాణేశ్వర,
మనకు వేలడానికి రాజ్యము, వెక్కుట బంగారు టమటలు, ధనము ధాన్యము రొక్కము రాజ్యము దండుగుండినా ఆరు మంది కొడుకులు ఆరు మంది కోడాళ్ళ సంపద మనకు కలిగి ఉన్నది కదా.
రాజ్యము. అవునండి, ఉన్నాయి కదా. అవునండి.
అయినను ఇటువంటి ఏడంతస్తుల తాళమెడలు నీవు చింతాకాంతులై ఉన్న విషయమేమో తెలిపినవా దేవి?
మెడలు అలాగని తెలిపిన ఆలకించండి నాదా.
అలాగని తెలుపుము.
రమణ గోవింద గోవింద. ఏమి ఉన్నా గాని ఏమి ఫలమండి పావుగొండలోనా, పావుగొండలోనా. ఆలకించండి నాదా. అయ్యో ధనము ధాన్యములు తండ్రి గుండినా ఏమి ఫలము నాదా, ఏమి ఫలము నాదా. అయ్యో వేలడానికే రాజ్యముంది నా ఫలము లేదు నాదా, ఏమి ఫలము నాదా. అయ్యో కులము చెప్పాను ఆరు మంది కొడుకులు పుట్టారే, కొడుకులు పుట్టారే. ఆరు మంది కొడుకుల సందున ఆడబిడ్డ లేదే, ఆడబిడ్డ లేదే.
అటువంటి మాటలు దేవి.
అవునండి ప్రణేశ్వర.
ఆడబిడ్డ లేదు, ఆడబిడ్డ లేదు,
ఆడబాల సంతానము నాదా మనకే కావాలని ఆశ కలిగినాది నాదా.
ఆడబాల సంతానము నాద మనకే కావాలను నా ప్రాణనాథ.
అవునండి ప్రణేశ్వర. ప్రణేశ్వర,
కాంతామణి,
ధనము ఉన్నది, ధాన్యమున్నది, వేలడానికి రాజ్యము కలిగిన 6 మంది కొడుకులు 6 మంది కూడా సంపద మనకు కలిగిన 6 మంది కొడుకుల సందునైనను కులగోత్రం ఎత్తి తలవడానికి, మరి పసుపు కుంకుమ ఇవ్వడానికి, చీరలు సారెలు ఇవ్వడానికైనను, పుట్టింటి వారి పోగుదారము కట్టడానికైనను ఆడబాల సంతానమైన మనకు లేదు కదా నాదా.
అవును, కలిగిన కలిగిన ఆహా, అవును దేవి, ఆహా, అవులే కాంతామణి.
ఆడబాల సంతానము లేక మన నగరి యందు నేను ఎంతో చింతగా ఉన్నానండి. ఆడబిడ్డ సంతానమైన మనకు కావాలా ప్రణేశ్వర?
దేవి కాంతామణి,
ఏమండి?
ఏం బాబా?
ఏమి 6 మంది కొడుకుల సందును ఒక్క ఆడవాళ్ళ సంతానము లేదని మన నగరి ఎందున చింతాకాంతులై ఉన్నవా దేవి?
అవునండి నాదా.
అయినను ఆడవాళ్ళ సంతానము కావాలన్నా మనం ఏమి చేయవలను కాంత?
ప్రణేశ్వర, ముక్కోటి దేవతల పూజలు చేసిన, ఎల్లలేటి యాత్రలు వెళ్ళినా, ఏ పరంధాముడైనా కరుణించి మనకు ఆడబాల సంతానమైన ఇస్తాడేమో ప్రణేశ్వర.
చేసిన వెళ్ళినా కరుణించి కాంతామణి, నీ ఆజ్ఞ ప్రకారం ఎలాగ బయలుదేరి వెళ్దామా?
ఆహా, అలాగనే నాదా.
ఆహా ఆహా, పేరుగల చిన్న రెడ్డి పైన పోయినాడు.
పేరుగల్ల చిన్నాగిరెడ్డి పైన వాయినాడు,
అడుగు తీసి ముందడుగు వేసరా చిన్నాగి రెడ్డి.
ముందడుగు వేదరా చిన్నాగిరెడ్డి,
అవునా భార్యనేమో వెంట తీసదు చిన్నాగి రెడ్డి.
భార్యనేమో వెంట తీసనే చిన్నాగిరెడ్డి,
అవునా 1 2 3 3 నెలల చిన్నాగి రెడ్డి.
1 2 3 నెలలనే చిన్నాగిరెడ్డి,
అవునా పెద్దల 3 నెలల చిన్నాగి రెడ్డి. ఇప్పుడు
పెంచినంత వేదాముడల్లరా చిన్నాగిరెడ్డి,
సముద్రాల వచ్చిన భార్య భర్తలు మేము
ఆనందవాసముదాన వచ్చమే భార్య భర్తలము,
శివల కూర చక్కెర పోస చిన్నాగి రెడ్డి. ఇప్పుడు
భీమలా కూర చక్కెర పోత చిన్నాగిరెడ్డి,
పాముల కూర పాలు పోసాను భార్య భర్తలు మేము.
పాముల కూర పాలు పోసారే పాల్గొండలోన,
పేదవారి పెళ్ళిళ్ళు చేశారు భార్య భర్తలు. ఇప్పుడు
పేదవారి పెళ్ళిళ్ళు చేసామే భార్య భర్తలము,
మంగళ చూసే తిరుమల గచ్చర చిన్నాగి రెడ్డి. ఇప్పుడు
మంగళ దోశ తిరుమల దగ్గర భార్య భర్తలము,
మిట్టల చూసి పాముల తవ్వర చిన్నాగి రెడ్డి.
మిట్టల దోశ పాముల దగ్గర భార్య భర్తలు,
ఎన్ని దానములు చేసినా గాని ఆడబిడ్డ లేదే మాకు.
ఎన్ని దానముల చేసినా కానీ ఆడబిడ్డ లేదు.
కాంతామణి ఏమి
ప్రాణేశ్వర, మరి మాట మాత్రమున అరణ్యవాస మార్గముకైనా చేరవచ్చు ఉన్నాము.
చేరవచ్చు ఉన్నాము మార్గమున.
ఇటువంటి అరణ్యవాస మార్గమున నా వినపమైన ఒక్కసారి ఆలకించండి నాదా.
ఏమిటి మామ?
నడవజాలనే నేను నడవజాలనే, నడవజాలనే నేను నడవజాలనే, ఈ ముల్ల పొదలలో ఈ ఘోరాడవిలో.
ఈ ముల్ల పొదలలో ఈ ఘోర నడవిలో
అవునండి ప్రణేశ్వరా, నడవజాలనే నేను నడవజాలనే, నడవజాలనే నేను నడవజాలనే. ఎంత మాత్రము నడవలేనండి నాదా. అవునండి ప్రణేశ్వరా, ఆహా, అవునండి. నడచి నడచి నా కాళ్ళు నరాలెల్ల తీసనే,
నడచిన నడచిన కాళ్ళు నరాలెల్ల తీసనే,
ఆకలితో నా ప్రాణము అలమటించిపోయనే.
ఆకలితో నా ప్రాణం అలమటించిపోయనే.
చూపవా దారి చూపవా, కానవా దారి కానవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా. నడవజాలనే నేను నడవజాలనే, నడవజాలనే నేను నడవజాలనే. అవునండి నాదా. కంది మల్లయ్యపుర నివాస కరుణ కటాక్షింపవా. అవునండి ప్రణేశ్వర,
అవును దేవి.
కరుణ కటాక్షింపవా,
నీ పూజకు పూలు తెచ్చే భాగ్యము మాకీయవా.
నీ పూజకు పూలు భాగ్యము మాకీయవా.
చూపవా దారి చూపవా, కానవా దారి కానవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా, దారి చూపిన మనసు పరవశింపజేయవా. నడవజాలనే నేను నడవజాలనే, నడవజాలనే. ఆ ఆ ఆ గోవిందా, నడవలేను నేను నడవాలేనే నా ప్రాణనాదా, ఈ కారణవిలోనా.
నడవలేనే నేను నడవలేనే నా ప్రాణనాథ, నా ప్రాణనాథ.
నాకు నడిసిన కాళ్ళు తడబడినాయే ఈ అడవిలోనా, కారడవిలోనా.
నడిచిన కాళ్ళు నడబడినాయే ఈ అడవిలోన, నా ప్రాణనాథ.
అవునండి ప్రణేశ్వర, నాకు ఊపిన చేతులు వాపులెక్కనే నా ప్రాణనాదా, ఈ అడవిలోనా.
ఊపిన చేతుల అపులకాయే నా ప్రాణనాథ, ఎడవిలోన.
అవునండి ప్రణేశ్వర. ప్రణేశ్వర,
దేవి,
ఇటువంటి అరణ్యవాస మార్గమున నాకు నడిచిన కాళ్ళైనా తడబడుతున్నాయి, ఊపిన నా చేతులైనా వాపులు వస్తున్నాయి, చూసిన నా కన్నులైనా మైకం వస్తున్నాయి.
మార్గమున అవును అవును బామా. ఆహా
ఎంత మాత్రమైనా మీ వెంట నేను నడవలేకున్నాను నాదా.
కాంతామణి, ఏమిటువంటి అరణ్యములో ఎంత మాత్రము నడవలేనంటున్నావు?
ఏమండి? నడవలేనండి.
నా యొక్క విన్నపమైన ఒక్కసారి ఆలకించదవా దేవి?
తెలపండి ప్రణేశ్వర.